నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు మనం ఎన్నుకున్నది revanthreddyని, వాళ్ళ కింద ఉన్న మంత్రుల్ని, ఆ కింద ఉన్న ఎమ్మెల్యేని, రాబోయే రోజుల్లో సర్పంచ్లు కూడా ఎన్నుకుంటాం, అదేవిధంగా ఆ వార్డ్ నెంబర్ని కూడా ఎన్నుకుంటాం. అయితే ఇక్కడ సర్పంచ్కి ఎక్కువ, వార్డ్ నెంబర్కి తక్కువ ఒకడు ఉన్నాడయ్యా. ఎటు సంబంధం లేని ఒక వ్యక్తి అతని దగ్గర వెళ్ళి ప్రెస్ వాళ్ళు పోయి ప్రెస్ మీట్ పెడతానంటే ఇక మనం అర్థం చేసుకోవాలి, ఈరోజు కుటుంబ పాలన ఎవరిది, ఈరోజు ఎవరి బంధువులు రాజకీయాల్లో కొనసాగుతున్నారో ఇది పూర్తి స్థాయిలో మనకు తెలుసుకునే అవసరం అయితే ఉంది. లగచర్ల, పోలేపల్లి, పులిచెర్ల కుంట్ల తండ ఈ 5 గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఫార్మా బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ ఫార్మా బాధితులకు వాళ్ళు భూములు ఇచ్చినా ఇవ్వకపోయినా తన్ని మరి తీసుకుంటామన్నట్టుగా తిరుపతి రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఎట్లా ఉందంటే, ఈ స్టేట్మెంట్ అయితే ముఖ్యమంత్రి ఇచ్చినా దాన్ని తగ్గట్టు మనం ఏదైనా చేసేటోళ్ళము, మంత్రులు ఏమైనా ఇచ్చినా దానికి తగ్గట్టు ఏమైనా చేసేటోళ్ళము. కానీ ఎటు కాకుండా ఎవరి ద్వారా ఎన్నుకోబడకుండా సాఫ్ సీదా నిలబడి ప్రెస్ వాళ్ళకు ప్రెస్ మీట్ పెడుతుందంటే ఇక మనం అర్థం చేసుకోవాలి. ఒక్కసారిగా ముచ్చటను చూసుకుంటే ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఆఖరుకు వార్డ్ మెంబర్ కూడా కాదు, రేవంత్ సోదరుడైనంత మాత్రాన సర్కారు తన చేతిలోనే ఉన్నట్టు బెదిరిస్తాడా? బెదిరించుడు ఎక్కడ? ఆయన అంతర్గతంగా చేసేది అన్నట్టు చేస్తూనే ఉన్నాడు. మొన్నటి మొన్న లగచర్ల రైతులను పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసినప్పటికీ మహిళలను సైతం దగ్గరుండి కొట్టించిన ఘనకార్యుడు, ఉత్తమ వీరుడు, మహిళల పట్ల సానుభూతి గల ఏకైక నాదుడు మన తిరుపతి రెడ్డి అని చెప్పుకోవచ్చు. గా ముచ్చటను ఒక్కసారి ఆ ఆణిముత్యాలు ఒక్కసారి వినడానికి ప్రయత్నం చేద్దాం, తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక
ఏ విధమైనటువంటి వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి, అక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి. ఫార్మా కంపెనీ కాదు, ఇంకా రకరకాల ఇండస్ట్రీలు వస్తాయి. అక్కడ పారిశ్రామికంగా చాలా ముందరికి తీసుకుపోయి చేసి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఏ అసాంఘిక శక్తి అయినా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏ అసాంఘిక శక్తి అయినా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఏ అసాంఘిక శక్తి అయినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అసలు అనడానికి ఈయనెవరు, అనడానికి ఈయన ఎవరు, రాష్ట్రానికి ఏమవుతాడు, లగచర్లకు ఏమవుతాడు, పోలేపల్లికి ఏమవుతాడు, పులిచెర్ల కుంట్ల తండకు ఈయనేమవుతాడు, ఆ ఫార్మా కంపెనీ రైతు బాధితులకు ఈ తిరుపతి రెడ్డి ఏమవుతాడు? ఏ నువ్వు వార్డు నెంబర్గా గెలిచినవా, సర్పంచ్గా గెలిచినవా, జెడ్పీటీసీలో గెలిచినవా, ఎంపీటీసీగా గెలిచినవా, లేకుంటే నీకు ఏ పదవి ఉందని ఈరోజు అసాంఘిక శక్తి ఏదొచ్చినా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదనుకుంటా మీడియా ముఖంగా సవాలు విసురుతా ఉన్నాడు. మరి ఇట్లాంటి వాడిని ఏం చేయాలి ప్రజలారా, మీరే చెప్పండి. ఇతను వార్డు నెంబర్కి తక్కువ, సర్పంచ్కి ఎక్కువ అని నేను ముందే చెప్పాను. ఎందుకంటే ఎటు కానోడు, ఎటు రానోడు, లెక్కలేనోడు. అక్కడ సోదరుడు సీఎం అయినప్పటికీ ఈడ కింద అన్న మొత్తం చలాయిస్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఈయననే కాదు, ఈయన సోదరులందరూ కలిసి నానా రకాల నానా శాఖలు మెయింటైన్ చేసుకుంటూ చేస్తూ ఉన్నారు. అక్కడ ఫార్మా కంపెనీలట, తదితర కంపెనీలట ప్రజలకు అనుకూలమైనది ఏమైనా ఉంటేనే పెట్టాలి, ప్రజలు ఆస్వాదిస్తేనే దాన్ని పెట్టాలి, ప్రజలు వద్దంటే దాన్ని తిరస్కరించాలి. కోర్టే చెప్తుంది కదా. మరి నువ్వు కోర్టుకు వ్యతిరేకంగా ఇల్లీగల్గా వాటిని ప్రజల మధ్యలో తీసుకుపోతే అక్కడ ఏదైతే నల్గొండలో ఫ్లోరోసిస్ వ్యాధి వచ్చో, లేకుంటే పుట్టుకతోటి అంగవైకల్యం కలిగట్టు బిడ్డలు ఎట్లయితే పుట్టారో అదేవిధంగా అక్కడ జన్మలేని స్థాయిలోకి తీసుకుపోతావు. హిరోషిమా నాగసాకిలో ఏ విధంగా అయితే అణుబాంబును ప్రయోగించిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఏ విధంగా అయితే అక్కడ చూపెట్టిందో, ఇక్కడ అదే విధంగా ఫార్మా కంపెనీ ద్వారా ఆ వెలువడే గ్యాసెస్ ద్వారా విషవాయువులు మన పీల్చే గాలుల్లో తయారయ్యేసరికి అవన్నీ కలిసిపోయేసరికి మానవాళి అంతరించే ప్రసక్తే ఉంది. అక్కడ దగ్గర చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వాళ్ళ గోస అదే కదా. ఇక్కడ పచ్చటి గ్రామాలల్లా ప్రాణాలు తీసే విషవాయువుల ఫార్మా కంపెనీ తేవద్దని ప్రజలు కొట్లు మిట్లాడుతా అంటే ఒక సన్నాసోడు, ఒక తరకమాసినోడు, అధికారం లేని ఒక దరిద్రుడు ఈరోజు ముందుకొచ్చి మీడియా ముందు సవాల్ ఇస్తుతా ఉన్నాడు. ఏ శక్తి వచ్చినా అడ్డుకునే ప్రసక్తి లేదా, దాన్ని తొక్కుకుంటూ వెళ్ళిపోతామని సాఫ్ సీదా మీడియా ముందు ఈ విధంగా చెప్తా ఉన్నాడు. కానీ దీనిపైన ముఖ్యమంత్రి revanthreddy ఏ రోజు స్పందించాడు. కానీ మహారాష్ట్ర ప్రజల కోసం పోయి అక్కడ ప్రచారం చేసి మా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు, కావాలంటే ఫోన్లు చేసి కనుక్కోండి, 6 గ్యారెంటీలు అమలైపోయినాయి, మహిళలు మమ్మల్ని గంటలతోటి హారతులతోటి బ్రహ్మాండంగా పూజిస్తూ ఉన్నారని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ వీళ్ళ అన్న చూసుకుంటే మాత్రము ఎవడన్నా వచ్చినా సరే తొక్కుకుండా పోతా అనుకుంటా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈయనకి ఏం అధికారం ఉందని ఇతనికి సెక్యూరిటీ గార్డులు, ఇతని కార్ క్రూజర్లు, ఇతనికి కాన్వాయిలు, అదేవిధంగా ఇతను ప్రెస్ మీట్లు అరేంజ్ చేస్తే తక్కువ వరకు వచ్చే ప్రెస్ మీట్లు, ఇదెక్కడి ప్రోటోకాలు, ఇదెక్కడి వ్యవస్థ, ఎవనికి అధికారము, ఎవడేలుతున్నాడు రాష్ట్రాన్ని, ఎవరు కొట్లాడి తెచ్చుకున్న జ్ఞానులందరినీ పక్కన పెట్టి అజ్ఞానుని పైకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గూండాయిజాన్ని లోపల నడుపుకుంటా సాగిపోతా ఉన్నారు, డైరెక్ట్ బెదిరిస్తూ ఉన్నారు ప్రజల్ని. నేను ఒకటే చెప్తున్నా తిరుపతి రెడ్డి, నీకు మూడే కాలం దగ్గర వచ్చింది. మా గిరిజనులందరూ ఏకమయ్యి నీ బట్టలన్నీ ఊడగొట్టి నిన్ను తరుముకుంటా తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఏదో 10 రోజుల పాటు కాన్వాయ్ వేసుకుని తిరిగిన తర్వాత కాదు, 4 సంవత్సరాల తర్వాత మరో ప్రభుత్వం ఏర్పడుతుంది. నీ యొక్క కంఠాన్ని కొరుకుతారు, నీ షెడ్డిని ఊడగొడతారు, నీ లాగును సించగొడతారు, అర చేతుల్లో పట్టుకొని ఊరికే రోజులు దగ్గరలోనే ఉన్నాయని నీకు సాఫ్ సీదా సవాల్ ఇసురుతా ఉన్నా. ఇక సేవా సంఘాలు, మానవ హక్కులు అందరూ ఏకమయ్యి ఈ రోజు ఆడికి వస్తూ ఉన్నారు, నీ యొక్క భరతం పడతారు. అవన్నీ పోని నువ్వు మహిళల మీద చేయి చేసుకోవడం ఏంది? ఎవరో భార్యల మీద ఈయన అనుచరులు వెళ్ళి మరి ఇష్టానుసారంగా వాళ్ళని ముట్టుకోవడము, ఇష్టానుసారంగా వాళ్ళని కొట్టడము, ఇష్టానుసారంగా వాళ్ళని పోలీస్ స్టేషన్లకు లాక్కుపోవడము ఈ విధంగా జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మహిళా మండలీలు, మహిళా సంఘాలందరూ కలిసి ఒక సామాన్యుడు ఏదైనా పెడితే చాలు దాని మీద పదే పదే ఫోన్లు చేసుకుంటూ కూర్చుంటారు. కానీ ఈరోజు సాటి మహిళ, ఒక మహిళ అనుకుంటే అనుకుందాం, దగ్గర దగ్గర పులికుంట చెర్లతండ 5 గ్రామాల్లో ఉన్న మహిళలందరినీ గుంజుకెళ్ళి పోలీస్ స్టేషన్లో విచక్షణ రహితంగా వారిని కొట్టినప్పటికీ ఈ మహిళా సంఘాలు ఎటుపోయినాయి? ఈరోజు ఈ పోలీస్ శాఖలు ఎటు నిద్రపోతున్నాయి? మరి పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారా, లేకుంటే revanthreddy యొక్క కార్యకర్తలు అయిపోయిందా? నేను ఈ విధంగా నేను అడుగుతా ఉన్నా. మీరు వేసుకునే సింహం బ్యాడ్జినా, లేకుంటే 3 రంగుల కాంగ్రెస్ జెండా రంగుల కలర్ల అద్దుకొని దిద్దుకున్నారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు పోలీస్ శాఖ కూడా కాంగ్రెస్ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు చెప్పిన ఇష్టానుసారంగా మహిళను సైతం చూడకుండా ఇష్టానుసారంగా ఈరోజు మానభంగాలు చేయడానికి కూడా పాల్పడ్డారట లగచర్ల. ఇంత దరిద్రమైన రాజకీయం ఒక ఏమంటారు వాడిని అధికారం లేనోడు నడిపిస్తున్నాడంటే ఇదొక ఆశ్చర్యార్థకమైన ముచ్చట. ఆయన చేతిలో పవర్ లేదు, ఆయన చేతిలో అధికారం లేదు, ఆయన చుట్టూ పోలీసులు, కాన్వాయ్లు, జెడ్ సెక్యూరిటీలు, మీడియా మిత్రులు అందరూ అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏ అక్కడ లగచర్ల, పోలేపల్లి, కొడంగల్ చుట్టుపక్కల మొత్తం ఏదో కట్టలు కట్టినట్టు ఆయనకు అభివృద్ధి చేస్తూ ఉన్నారా, లేకుంటే నేటి గాంధీ అనుకుంటున్నారు అతన్ని? తిరుపతి రెడ్డి, నీకు ఒకటే సవాల్, గిరిజనులతో పెట్టుకున్నావు, ఇక నువ్వు నిప్పుతోటి గోక్కునేట నీ వ్యవహారము. ఈ రోజు కాకపోయినా రేపటి రోజున నీకు దెబ్బ మామూలు పడదు. నేను నిజంగా చెప్తా ఉన్నా, నీకు దెబ్బ ఆ ప్రజలు నీ యొక్క నియోజకవర్గాల తిరుపతి రెడ్డికి, kondalreddyకి, అదేవిధంగా revanthreddyకి లాగులు చినిగి అంగులు అరచేతుల్లో పట్టుకొని ఊరికే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అది లగచర్ల ప్రజలు, కొడంగల్ ప్రజలు దగ్గరలోనే మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా కూర్చొని ఉన్నారు. మీ కథ ఏందో, మీ వ్యవహారం ఏందో మీరు మీడియాలతోటి నడిపించినంత మాత్రాన, నీ సోగ్గాళ్ళ మీడియాతో నడిపించినంత మాత్రాన ఏది ఎక్కడ కవర్ అయిపోదు. నిజం నిప్పు లాంటిది, అది ఎంత దాగినా, నువ్వు ఎంత దాబుచ్చినా కూడా అది బయటకు వచ్చే ఆస్కారం ఉంది.